కీర్తనల గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం దేవాపూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు వారి బాహువు వారికి జయమీయలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి జయము కలగజేసను దేవా నీవే నా రాజువు యాకోబునకు రక్షణ యాకోబునకు పూర్ణ రక్షణ కలగ నాజ్ఞాపించుము నీ వలన మా విరోధులను అణిచివేయుదుము నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయ్యుదుము నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే మమ్మును ద్వేషించువారిని సిగ్గుపడు సిగ్గుపరచువాడవు నీవే మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడము నీవే దినమెల్లా మేము దేవుని ఎందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతా స్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి ఉన్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మును మమ్మును వెనకకు పారిపోజేయుచున్నావు మమ్మను ద్వేషించు వారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనిచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించున్నట్లు నీవు మమ్మను అప్పగించియున్నావు అన్యజనులలోనికి మమ్మను చెదరగొట్టి ఉన్నావు అధికమైన వెల చెప్పక ప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మి ఉన్నావు మా పొరుగు వారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసి ఉన్నావు మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు అన్యజనులలో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజల తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్ల నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మి ఉన్నది ఇదంతయు మా మీదకి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మను బహుగా ఉన్నావు గాఢాంధకారము చేత మమ్మను కప్పి ఉన్నావు మా దేవుని నామమును మేము మరిచియున్న ఎడల అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభు ఆ మేల్కొనుము నీవేలా నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకము నీ ముఖమును నీవేలా మరుగుపరిచియున్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేళ ఉన్నావు మా ప్రాణము నేలకు కృంగియు ఉన్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును వివే విమోచించుము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము దేవుడి పరిశుభవాక్యం మనం వెనుకడందు భద్రపరిచి దీవించునేదాకా కామెంట్